శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం రూరల్ మండలం సంతెబీదనూరు వద్ద అక్రమంగా ఇసుక తోలుతున్న పది ఇసుక ట్రాక్టర్లు అడ్డుకున్న సిపిఐ మరియు ప్రజా సంఘాల నాయకులు. ఇసుక గత మూడు నెలల నుండి అక్రమంగా ఫేక్ బిల్లులు చూపిస్తూ రోజు మూడు వందల ట్రాక్టర్లు తోలుతూ అక్రమ సంపాదన ధ్యేయంగా వ్యవహరిస్తున్న ఇసుక మాఫియా పైన వెంటనే కలెక్టర్ సబ్ అధికారులకు ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించిన అధికారులు మండల ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు ఇసుక ట్రాక్టర్లు తరలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ హిందూపురం కార్యదర్శి కనుశెట్టిపల్లి వినోద్ కుమార్ మరియు తూముకుంట పారిశ్రామిక వాడ కార్మిక సంఘం అధ్యక్షులు రవికుమార్, జై భీం భారత్ రావు పార్టీ నాయకులు నాగరాజు మాట్లాడుతూ పెన్నా నదిలో అక్రమ ఇసుక రవాణా చేస్తూ కోట్ల రూపాయలు ప్రజలు సొమ్ము దండుకుంటూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్న వారిపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్కి మరియు ఎంఆర్ఓకి ఫోన్ ద్వారా తెలియజేయడంతో వెంటనే స్పందించి పెన్నా నది ఇసుక తోడుతున్న చోటుకు అధికారులు రావడం జరిగింది. పెన్నా నదిలో అక్రమంగా ఇసుక రవాణా చేయడం వల్ల చుట్టుప్రక్కల భూగర్భ జలాలు ఇంకిపోయి రైతుల బోరులు బావులు ఎండిపోయే పరిస్థితి దాపురించిందని, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకృతి వనరు అయిన ఇసుకను అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్న వారిపైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మండలం ఏదైతే సంతేబిద్నూరుకు సంబంధించినటువంటి దగ్గర ఈ ప్రాంతం పెన్నా నది ఏదైతే చిక్బలాపూర్ వద్ద ఉన్నటువంటి నంది హిల్స్లో పుట్టి కర్ణాటక మీదుగా హిందూపురానికి ఇక్కడి నుంచినే చేరుకుంటుంది. ఇటువంటి మహానది అయినటువంటి పెన్నా నదిలో ఇసుక బకాసురులు చేరి ఈ ఏదైతే ప్రకృతి వనరైనటువంటి ఇసుకని అక్రమంగా రవాణా చేస్తూ కోట్ల రూపాయలు ఈరోజు దండుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రకృతిలో ఇసుక లేక ఈరోజు ఇసుక మొత్తం తీసుకొని అమ్మేస్తూ కర్ణాటకకి ఏదైతే పులిమితి ద్వారా మేళ్ళ మీదుగా బెంగళూరుకి ఒక్క లోడు డెబ్బై వేల రూపాయలతో ఒక టిప్పర్ ఇసుకని అమ్ముతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఇలా చేస్తున్నారంటే ప్రకృతిలో ఈరోజు దాదాపు అంటే ముప్పై సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల కింద పెన్నా నది పారింది. ఇది పీనుగుల పెన్నా. ఒకనాడు ఎంతో మందికి రైతులకి వారి బతకడానికి నీళ్ళు ఇచ్చినటువంటి పెన్నా నదిలో ఈరోజు ఇసుకనంతా కూడా మాయం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఇసుకంతా కూడా తరలిస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి బోరుల్లో బావుల్లో నీళ్ళన్నీ కూడా ఇంకిపోయి భూగర్భ జలాలన్నీ కూడా అడగంటిపోయి తాగడానికి కూడా ఈ గ్రామాల్లో నీళ్ళు లేకుండా జరిగేటటువంటి ప్రమాదం ఉందని చెప్పి ఈరోజు ఎంతో మంది.
మేధావులు, నిపుణులు చెప్తున్నప్పటికీ ఏమాత్రం ఇటువంటివి పెడచెవిన పెడుతూ అక్రమంగా డబ్బులో ఏదైతే ధనార్జనే ధ్యేయంగా ఇసుకని ఈరోజు అమ్ముకుంటున్నటువంటి దుర్మార్గాలపైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ అదేవిధంగా ఇతర ప్రజా సంఘాలుగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి చూడు ఈరోజు వారికి హెచ్చరిస్తున్నాం. ఇసుక అక్రమ రవాణా ఆపాలి. ఇసుక అక్రమ రవాణా.
సంతేబిద్నూరు గ్రామ సమీపంలో ఉన్నటువంటి పెన్నా నదిలో ఇష్టానుసారంగా ఇసుక దొంగలు, ఆ దొంగలకు ప్రేరేపిస్తున్న అధికార పార్టీ నాయకులు, మీకు సిగ్గుందా అని అడుగుతున్నా. ఇసుక చెరువుల మట్టి ఏమేమినా మీకు చాలట్లేదా? కాదండి, ఇది రాయలసీమ, అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ఏకైక జిల్లా ఇది. ఇక్కడ తాగడానికి నీళ్లు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. అంతేకాకుండా రైతులు పంట పండించడానికి నీళ్లు లేక వాళ్ళు విలువలాడిపోతున్నారు. ఈ సమయంలో మీరు ఇష్టానుసారంగా ఎవరండి ఈ ఈ దీనికి అనుమతి ఇచ్చింది అని మేము ట్రాక్టర్ల యజమానులను విచారిస్తే ఏదో ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంట, అది విశాఖపట్నంలో ఆ ఆ బిల్లుతో వీళ్ళు అనధికారికంగా ఆ బిల్లు మీద ఉదయం ఆరున్నరకు ఒక ట్రాక్టర్ వాడు రెండున్నర వేలుతో చెల్లిస్తే సాయంత్రం ఆరు గంటల వరకు అంటే దాదాపు వాడు పది పన్నెండు లోడ్లు తోలుకోవచ్చు. కానీ వాడు చెల్లించే రెండున్నర వేలే. అది ఎవరి జోబుల్లో పోతా ఉంది? అధికార పార్టీ నాయకుల జోబుల్లో పోతా ఉంది. స్వార్థ పరులు తెలియస్తున్నారు తప్ప ప్రభుత్వానికి చెల్లి చెల్లించడం లేదు. ఇది చాలా బాధాకరం. అంతేకాక ఎలక్షన్ కోడ్ వచ్చి దాదాపు వన్ మంత్ అయింది. ఈ వన్ మంత్ లో ఇక్కడ ఇరవై ఐదు నుంచి ముప్పై ట్రాక్టర్లు డైలీ పది లోడ్లు అంటే మూడు వందల లోడ్లు, అట్లా వన్ మంత్కి తొమ్మిది వేల లోడ్లు అక్రమంగా తరలిపోయింది ఇసుక. దీనికి ఎవరు జవాబుదారీ వహిస్తారో? మీరా ప్రజాప్రతినిధులు? మీకు సిగ్గుందా అని అడుగుతున్నాం. పద్ధతి మార్చుకోండి. ఇట్లా ఇసుక రవాణా రవాణా అరికట్టండి. అరికట్టి మీ నిజాయితీ పరిపాలన చూపించండి. అంతేగాని అక్రమార్కులకు మీరు సహకరించడం చాలా బాధాకరం. అంతేకాదు, అధికారులు కూడా ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సరిగ్గా స్పందించడం లేదు. సెబ్బు వాళ్ళు నిన్న వచ్చారంటే ఒక ఐదు నిమిషాలు వస్తే వీళ్ళు చెల్లా చెరుకు పారిపోయి పారిపోయినారు. వాళ్ళు పోయిన ఐదు నిమిషాలకే మళ్ళా వెంటనే మళ్ళా తరలించారంట. ఇలా జరుగుతోంది ఇక్కడ. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి. ఈ అక్రమ ఇసుక రవాణా చేస్తున్నటువంటి అందరి మీద చర్యలు చేపట్టి మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి అందరికీ మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.